తూర్పుగోదావరి జిల్లాలో ధాన్యం సేకరించి రైతుల ఖాతాలో నూట యాభై ఏడు పాయింట్ రెండు సున్నా కోట్లు జమ చేసినట్లుగా మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. అలాగే పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత కింద నిడదవోలు నియోజకవర్గంలో పంతొమ్మిది వేల మూడు వందల అరవై ఎనిమిది మంది రైతుల ఖాతాలో పన్నెండు కోట్ల తొంభై నాలుగు లక్షలు జమ చేసినట్లుగా మంత్రి వెల్లడించారు. నిడదవోలు పట్టణంలోని రొటారీ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సంబంధిత పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ చెక్కులు అన్నదాతలకు అందించారు. అనంతరం లబ్ధిదారులైన రైతుల అభిప్రాయం తెలుసుకున్నారు.
సాగు చేసుకోవడానికి వీలుగా అందించేటువంటి కార్యక్రమాన్ని గత ఆగస్టులో మనం ప్రారంభించినటువంటి సందర్భం మీకు తెలుసు. మొదటి విడతలో రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, ఐదు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావటం, ఇప్పుడు రెండో విడత ఈ నవంబర్ నెలలో మరొక రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, ఐదు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ ఖాతాల్లోకి ఇప్పటికే జమ అయినటువంటి సందర్భాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూటమి ప్రభుత్వం తరపున చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ఆ కార్యక్రమం తాలూకు ఫలితం ఎలా ఉంటుందనేటువంటి మాట ఇప్పుడే మాట్లాడినటువంటి రైతుల ద్వారా తెలుసుకోగలిగాం. వారందరూ చెప్పారు, సరైనటువంటి సమయానికి సరైనటువంటి రీతిలో ఇబ్బందులు లేకుండా మాకు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. మేము పంటలకు వెళ్ళేటప్పుడు సాగు చేసుకోవడానికి ముందుగానే ఈ డబ్బు రావటం వల్ల మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనేటువంటి మాట అందరూ చెప్పింది. నిజానికి ఇదే మనకి ఒక సాక్ష్యం. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పిఎం కిసాన్ పథకం కింద ఇచ్చేటువంటి